హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు అయితే ఈరోజు చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఎంతో టేస్టీగా కూడా ప్రిపేర్ చేసుకునే ఈ చామదుంపల పులుసు వేడి వేడి అన్నంలో ఈ చామదుంపల పులుసు వేడివేడిగా వేసుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. నేనైతే మా అమ్మ చేసే విధంగా నేను చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి, అస్సలు జిగురు ఉండదు. చేసి చూపిస్తాను, ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా హాఫ్ కేజీ చామదుంపలు అయితే తీసుకున్నానండి. ఒక 15 మినిట్స్ వాటర్లో నానబెట్టేసాను. ఎందుకంటే ఇసుక ఏమన్నా ఉంటే పోతుందండి నానబెట్టడం వల్ల. తర్వాత శుభ్రంగా 2-3 సార్లు బాగా ఇసుక లేకుండా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకుందాము. ఈ దుంపల్ని కుక్కర్లో వేసి అయితే ఉడికిస్తున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని దుంపలన్నిటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత అయితే పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. అప్పుడు చక్కగా ఉడికిపోతాయి. 3 విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకున్న తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసేసుకొని పైన తొక్కంతా తీసేసుకున్నానండి. తీసేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చండి. ఉడికిపోయాయి బాగా. ఎక్కువసేపు ఉడికిస్తే జిగురు ఎక్కువగా ఉంటుందండి. 3 విజిల్స్ అయితే కరెక్ట్గా ఉడుకుతాయి. మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకోండి. నేను ఇలా అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చితో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుని ఆనియన్స్ లైట్ పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేను టమాటాలు ఒక 2 మీడియం సైజ్ టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ముందుగానే నానబెట్టుకున్నాను. ఈ పులుసులో టమాటాలు వేస్తే బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందువల్ల టమాటాలు వేసుకోండి కంపల్సరీగా. ఆనియన్స్ లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు. పావు టీ స్పూను పసుపు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. అంతా కలిపేసుకొని 1 టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నాను. ఇది మసాలా కారం అండి. మీ దగ్గర మసాలా కారం లేకపోతే ధనియా పౌడరు, జీరా పౌడర్ కూడా వేసేసుకోండి. 1 టీ స్పూను సాల్ట్ వేసుకున్నాను. తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చండి సాల్ట్ అనేది. ఒకసారి బాగా ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఉడికించి కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలను అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందామండి. 2 మినిట్స్ ఇలా కలుపుకుంటూ జిగురు అనేది కొంచెం ఉంటే ఆ జిగురు కూడా కొంచెము తగ్గుతుంది ఇలా చేసుకోవడం వల్ల. ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు అన్నిటినీ కూడా ఇలా పక్కకు జరుపుకున్నానండి పీసెస్ని. మధ్యలో కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయని ఇలా వేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే మీరు నచ్చినట్లుగా మీరు వేసుకోండి. మూత పెట్టేసుకొని ఉడికించు. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దామండి. టమాటా చూడండి ఆల్మోస్ట్ మెత్తపడింది. ఇలా కొంచెం మెత్తపడిన తర్వాత ఇప్పుడు ఈ టమాటా అంతటిని కూడా ఈ పీసెస్లో బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఈ టమాటా పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకుందాము. టమాటా మగ్గిపోయిందండి, ఆల్మోస్ట్ అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే పులుసు వేసుకుందాము. ఆల్రెడీ చింతపండు రసాన్ని అయితే తీసి పెట్టుకున్నాను. ఇలా ఈ రసం అయితే వేసేసుకున్నాను. మరొక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు తినే పులుసుని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను వేసుకున్న వాటరు సరిపోతుందండి. మేము కొంచెం చిక్కగా చేసుకుంటాము. మీరు కొంచెం పలచగా చేసుకోవాలంటే కొన్ని ఎక్కువ వాటర్ వేసుకోండి. చిక్కగా అనుకోండి ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు నేను లో ఫ్లేమ్లోనే చేశానండి. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ను అడ్జస్ట్ చేసుకొని ఈ పులుసు మరిగేంత వరకు మరిగించుకుందాము. ఇలా మూత పెట్టేసుకొని పులుసు కొంచెము మరిగేంత వరకు మరిగించుకుందాము. ఒక 5 to 7 minutes అయితే పెట్టేసుకున్నానండి. పులుసు దగ్గర పడిపోయింది. చూసారు కదా, కొంచెం ఆయిల్ కూడా బయటకు వచ్చింది. నేను ఆయిల్ తక్కువ వేసాను కదండి, అందుకని కొంచెమే బయటకు వచ్చింది ఆయిల్. చూసారు కదా, పులుసు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. కొంచెం ఆరిపోయిన తర్వాత అప్పుడు చిక్కబడిపోతుందండి, తినేటప్పటికి చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో మనము కొద్దిగా గరం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చండి, మీ ఇష్టం అదే. నేనైతే వేయడం లేదు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీరని అయితే వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం అనుకోండి, మనం తినే టైంకి పులుసు మరి కొంచెం దగ్గర పడుతుంది. మీరు ఇంకా పులుసు పులుసుగా కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే మాకు సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదండి, వేడి వేడి చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అస్సలు జిగురు అనేది ఉండదు. వేడి వేడిగా ఈ పులుసు చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.